నమస్కారం. ప్రేక్షకులందరికీ స్మార్త కృష్ణాష్టమి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు స్మార్త కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మకు సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయటం ద్వారా, కృష్ణ పరమాత్మకు సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా శ్రీకృష్ణుడి అనుగ్రహానికి సులభంగా పాత్రులై ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇహలోకంలో సర్వసంపదలు పొందటంతో పాటుగా పరలోక మోక్షప్రాప్తిని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. స్మార్త శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మీ గృహంలో బాలకృష్ణుడి విగ్రహాన్ని లేదా బాలకృష్ణుడి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజా మందిరంలో బాలకృష్ణుడి చిత్రపటాన్ని లేదా వేణుగోపాల స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఆరు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అలాగే శ్రీకృష్ణ పరమాత్మకి నీలం రంగు పుష్పాలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి నీలం రంగు పుష్పాలతో శ్రీకృష్ణ పరమాత్మ చిత్రపటానికి పూజ చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఇది మంత్రం. ఈ మంత్రం చదువుతూ అర్చన చేసి, అర్చన చేసే సమయంలో నీలం రంగు పుష్పాలతో పాటు తులసి దళాలతో కూడా శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. పూజ పూర్తయ్యాక కర్పూర హారతి ఇచ్చి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లము వీటిలో ఏవైనా సరే కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కృష్ణుణ్ణి పూజించేటప్పుడు శ్రీకృష్ణుడి పూజలో ఒక నెమలి పింఛం ఉంచండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నెమలి పింఛాన్ని మీ గృహంలో ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకుంటే కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆర్థికంగా ఉన్న ఇబ్బందులు తగ్గటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి కృష్ణుడికి అటుకులు నివేదన చేసి పూజ పూర్తయ్యాక ఆ అటుకులు కుటుంబ సభ్యులు ప్రసాదంగా స్వీకరించడంతో పాటుగా ఇతరులకు కూడా పంచిపెట్టాలి. ఇలా చేస్తే శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు భాగవతంలో దశమ స్కందంలో శ్రీకృష్ణ జననాన్ని, శ్రీకృష్ణుడి బాల్య క్రీడలను పఠిస్తే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఈరోజు భాగవతంలో దశమ స్కందాన్ని చదివినా విన్నా ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనకు అగ్నిపురాణంలో చెప్పడం జరిగింది. అగ్నిపురాణం ప్రకారం ఈరోజు భాగవతంలో దశమ స్కందాన్ని చదివినా విన్నా వెయ్యి గోవులు దానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. కురుక్షేత్రంలో లక్షల కొద్దీ బంగారు ఆభరణాలు దానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే కొన్ని వేల జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా భాగవతంలో దశమ స్కందాన్ని చదవటం లేదా వినటం చేయండి. అలాగే కృష్ణ తత్వంలో ఒక అద్భుతమైన అంతరార్థం దాగి ఉంది. ఆ అంతరార్థాన్ని, సందేశాన్ని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కృష్ణుడు నల్లటి కుండలో ఉన్న తెల్లటి వెన్నని తింటూ ఉండేవాడు. నల్లటి కుండ శరీరానికి సంకేతం, తెల్లటి వెన్న ఆత్మకు సంకేతం. కాబట్టి శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలని కృష్ణుడు అద్భుతమైన సందేశం ఇచ్చాడు. అలాగే గోప బాలకులతో పందెము కట్టి నదిలో శ్రీకృష్ణ పరమాత్మ ఈదుతూ ఉండేవాడు. దీనిలో ఉన్న సందేశం ఏంటంటే, సంసారం అనేటటువంటి సాగరంలో ప్రతి ఒక్కరూ ఈదుతూ అంతిమంగా మోక్ష మార్గం అనేటటువంటి గమ్యాన్ని చేరాలని సందేశం ఇచ్చేవాడు. అలాగే గోపికలు కడవలలో నీళ్లు తీసుకొని వెళుతూ ఉంటే రాళ్లతో ఆ కడవలను కొట్టేవాడు. అలా కొట్టినప్పుడు ఆ కడవలు కుండలలో ఉన్న నీళ్లు కిందకి పోతూ ఉండేవి. దీనిలో ఉన్నటువంటి సందేశం ఏంటంటే, కుండ అంటే శరీరము. కుండలో నుంచి నీరు మొత్తం రాయితో కొట్టినప్పుడు కిందకు పోతుందంటే అది అహంకారానికి సంకేతం. అంటే ప్రతి మనిషి తనలో ఉన్నటువంటి అహంకారాన్ని తొలగింపజేసుకున్నప్పుడే భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని ఈ కృష్ణ లీల ద్వారా అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. పదహారు వేల మంది గోపికలతో ఉన్నప్పటికీ శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకి తనకు మధ్య ఆత్మ పరమాత్మకున్నటువంటి సంబంధమేనని అద్భుతమైన సందేశం ఇవ్వటానికి సంకేతంగా నెమలి పింఛం ధరించి ఉంటాడు. నెమలికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. నెమలి అహంకారాన్ని తొలగింపజేయటానికి, కామము తెలియని నిర్మల తత్వానికి సంకేతం. కాబట్టి పదహారు వేల మంది గోపికలతో తనకు ఉన్నటువంటి బంధం ఆత్మకి పరమాత్మకి ఉన్నటువంటి బంధమని అద్భుతమైన సందేశం ఇస్తున్నాడు. కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుణ్ణి అర్చన చేయటంతో పాటుగా కృష్ణ లీలలలో ఉన్నటువంటి సందేశాన్ని అర్థం చేసుకుంటూ శ్రీకృష్ణుణ్ణి అర్చన చేయటం ద్వారా కృష్ణ పరమాత్మ సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రధానంగా స్మార్త శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కృష్ణుణ్ణి అర్చన చేసే సమయంలో ఇహలోకంలో సర్వసంపదలు సిద్ధింపజేసుకోవటంతో పాటుగా పరలోక మోక్షప్రాప్తి వైపు అడుగులు వేయటానికి శ్రీకృష్ణుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః మంత్రం చదువుకుంటూ కృష్ణుణ్ణి అర్చన చేయండి. కృష్ణ పరమాత్మ అనుగ్రహానికి పాత్రలు కండి. ప్రేక్షకులందరికీ స్మార్త శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.